అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీలో కీలకమైన నాయకుల్ని కాపాడుకోవడమే ఇప్పుడు ఒక పెద్ద టాస్క్. క్యాడర్ నిరుత్సాహంగా ఉండకూడదు, క్యాడర్ గ్రౌండ్లో యాక్టివ్గా పనిచేయాలి. క్యాడర్ యాక్టివ్గా ఉండాలి, చురుగ్గా ఉండాలి అంటే లీడర్స్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోకూడదు, లీడర్స్ పార్టీలో తిరుగుబాటు చేయకూడదు. ఈ రెండు జరిగితే ఆటోమేటిక్గా పార్టీ స్ట్రక్చర్ బాగానే ఉంటుంది. తను కూడా తను అనుకున్నట్టు నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ జనంలోకి వెళ్ళడానికి, పాదయాత్ర చేయడానికి, వచ్చే ఎన్నికలకు సంబంధించి స్ట్రక్చర్ పునర్నిర్మించడానికి, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి బాగుంటుంది. కానీ ఎందుకో దీని ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలోనే ఆయనకు ఇబ్బందులు తప్పట్ల. జస్ట్ ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఆ జిల్లాలో జరిగిన కొన్ని పరిణామాలు చూసుకుంటే రీసెంట్గా మైదుకూరు మున్సిపల్ చైర్మన్గా ఉన్న చంద్ర ఆ పార్టీకి రిజైన్ చేశారు. మాజీ ఎమ్మెల్యే రఘునాథ్ రెడ్డి గారు, రఘురామరెడ్డి గారు ఆయనతో పడక ఎప్పటి నుంచో ఆయన సైలెంట్గా ఉంటున్నారు. చంద్ర గారు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీలో అంత యాక్టివ్గా ఉండట్లేదు. సో అవకాశం చూసుకొని ఇంకా వైసీపీకి రిజైన్ చేశారనమాట. అది ప్రస్తుతానికి ఒక చర్చనీయాంశంగా ఉంది. మరోవైపు నిన్న నిన్న ఉదయం జుకియా ఖానం గారు, ఆమె ఎమ్మెల్సీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ ప్లస్ శాసన మండలి డిప్యూటీ చైర్మన్గా ఉన్నారు. ఆమె కూడా వైసీపీకి రిజైన్ చేశారు, ప్లస్ తన ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేశారు. ఆమెను ఎంతో ఏరికోరి జగన్మోహన్ రెడ్డి గారు శాసన మండలికి ఎంపిక చేసి రెండు వేల ఇరవైలో గవర్నర్ కోటాలో శాసన మండలికి ఎంపిక చేసి ఆమెకు డిప్యూటీ చైర్మన్ పదవి కూడా ఇచ్చారు. సో అటువంటిది ఆమె పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. అది ఒక రకంగా మైనార్టీ వర్గాల్లో, పర్టికులర్గా కడప ఆ ప్రాంతాల్లో మైనార్టీ వర్గాలకు ఆ వర్గానికి కొంత దెబ్బ. ఇక మరోవైపు కడప మేయర్గా ఉన్న సురేష్ బాబు గారు తన పదవి కోల్పోయారు, దాదాపుగా కోల్పోయినట్టే. ఎందుకంటే ఆయన పదవి నుంచి తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఎందుకంటే ఆయన తన సొంత కుటుంబ సభ్యుల కంపెనీకే కార్పొరేషన్ పనులు ఇచ్చారంట. అంటే తను ఒక పదవిలో ఉంటూ, ఒక మేయర్ పదవిలో ఉంటూ తన కుటుంబ సభ్యులకి కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంటే వాళ్ళకెలా వర్క్ చేస్తారు? ఇది చట్టబద్ధమా? కాదు, దీనికి రూల్ ఆఫ్ లా ఒప్పుకోదు అసలు. సో ప్యూర్లీ అధికార దుర్వినియోగం కిందకు వస్తుంది. మరి ఎంత కళ్ళు మూసుకుపోయి ఆయన అలా చేశారో కానీ ఆ విషయంలో విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది, విజిలెన్స్ కూడా ధృవీకరించింది, ఆధారాలన్నీ దొరికాయి, ఆయన వర్క్స్ ఇచ్చినట్టు తేలింది. ఈవెన్ ఆయన కూడా అడ్డగోలు వాదన ఒకటి తెర మీదకి తీసుకొచ్చారు. నా భార్య నా కుమారుడు ఆ కంపెనీని నిర్వహిస్తున్నారు, నాకు సంబంధం లేదు అని అన్నారు. భార్య కుమారుడు కంపెనీని నిర్వహిస్తే చాలదా? తను మేయర్గా ఉన్నాడు, తన భార్య కుమారుడి పేరిట ఉన్న కంపెనీకి పనులు ఇచ్చాడు, మరి తప్పే కదా, చట్టరీత్యా తప్పే. సో దాంతో అతను సస్పెండ్ అయిపోయినట్ట, పదవి కోల్పోయినట్ట. ఇట్లా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ, పార్టీలో ఉన్నప్పటికీ పదవులు కోల్పోయిన వారు కొందరు. ఇట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలోనే షాకుల మీద షాకులు తగిలాయి. ఇది ఒక రకంగా యాక్చువల్లీ ఆ జిల్లాలో ఇప్పుడు ఆయన రాష్ట్రం మొత్తం ఏం సందేశం ఇవ్వాలన్నా, ఏం సంకేతాలు ఇవ్వాలన్నా, ఎంత సానుకూలత క్రియేట్ చేయాలన్నా తన జిల్లా నుంచే మొదలు పెట్టాలి. కానీ తన జిల్లాలోనే పరిస్థితి ఇప్పుడు బాలా. చాలా జిల్లాలోని మొత్తం నియోజకవర్గాలు చాలా చోట్ల పార్టీ ఇన్యాక్టివ్గా ఉంది. ఈవెన్ బద్వేలు ఎమ్మెల్యే గారు గెలిచినప్పటికీ అస్సలు ఆమె ఇనాక్టివ్గా ఉంటున్నారు. ఆమె పార్టీ కూడా మారిపోతారనే టాక్ వచ్చింది ఆ మధ్య. అఫ్కోర్స్ ఆమె నేనేమి పార్టీ మారను, నేను వైసీపీలోనే ఉంటాను అని చెప్పినప్పటికీ అనుమానమే. సో సొంత జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు యాక్టివ్గా ఉండట్లా, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు యాక్టివ్గా ఉండట్లా, పార్టీ క్యాడర్ కూడా ఇప్పుడిప్పుడే ఇంకా పూర్తిగా కాన్ఫిడెన్స్లోకి అంటే డిఫెన్స్లోకి వెళ్ళిపోతున్నారనమాట, బయటకు వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. సో ఇది సొంత జిల్లాలో కొంచెం ఆయనకు షాకింగ్ పరిణామాలే. మేబీ తను రాష్ట్రం మొత్తం పని మళ్ళీ పునర్నిర్మించాలి, గ్రామ కమిటీలు వేయాలి, మండల కమిటీలు వేయాలి, బూత్ కమిటీలు వేయాలి, సో కార్యకర్తలు యాక్టివ్గా పనిచేయాలని పదే పదే అనేక మీటింగులో చెప్తున్నారు. ఇప్పుడు ఆయన జిల్లాలోనే ఈ సమస్యలు వచ్చాయి. సో దీన్ని ఎలా పరిష్కరిస్తారనేది చూడాలి. Thank you.